హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రిషి వసుధారతో మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు మేడం గారు ప్రతిసారి నన్ను రిషి సార్ రిషి సార్ అని అనుకుంటున్నారు? నేను రిషి సార్ని కాదు రంగాని అని అంటారు రిషి. వసుధార రిషి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. మేడం గారు, నేనొకటి చెప్పనా మీ రిషి సార్ గురించి? మీ రిషి సార్ మిమ్మల్ని ప్రేమించలేదు, ఏదో పెద్దలు కుదిర్చిన సంబంధంలా ఉంది. అందుకే మీరంటే ఇష్టం లేక తను తన దారి చూసుకున్నారు. మీరేమో నన్ను రిషి సార్ రిషి సార్ అని అనుకుంటున్నారు, ఎందుకు మేడం గారు అని అంటారు రిషి. ఇక వసుధారాకి కోపం వస్తుంది. ఎందుకు సార్, ఎందుకు నన్ను బాధ పెట్టాలని ఇలా మాట్లాడుతున్నారు? నా రిషి సార్ ఎలాంటి వారు అన్నది నాకంటే ఎక్కువగా మీకే తెలుసు. కానీ రిషి సార్ని ఒక్క మాట అన్నా మిమ్మల్ని ఊరుకోను, ఎందుకంటే మీరు రిషి సార్ కాబట్టి అని చెప్పి కోపంగా వెళ్ళిపోతుంది వసుధార. ఇది ఇలా ఉండగా శైలేంద్ర దగ్గరికి ఎంఎస్ఆర్ మనిషైన ధన్రాజ్ వస్తారు. సార్ సార్ మీ సహాయం నాకు కావాలి సార్ అనగానే, అయితే ఇంటికి రావాల్సిన అవసరమేముంది, పద బయటికి వెళ్దాం అని అంటారు. సార్, మీ ఒక్కరితోనే కాదు మీ కుటుంబ సభ్యుల అందరితోనూ నాకు ఖచ్చితంగా పని ఉంది సార్ అని అంటారు. ఇక ధనరాజ్, ఏం పని? ఎక్కువ చనువిస్తే ఇంటి దాకా వచ్చేసావేంటి అని అంటారు ఇక శైలేంద్ర. ఇంతలో ధరణి అలాగే దేవయాని వస్తారు. ఎవరు నాన్న అనగానే, మేడం మేడం ప్లీజ్ మేడం లోపలికి రానివ్వండి అని అంటారు ధనరాజ్. ఇక నాన్న లోపలికి వస్తానంటున్నాడు కదా, రాని, అసలు ఇప్పుడు ఈ అబ్బాయికి మనకి పనేముంది అని అంటుంది ఇక దేవయాని. మమ్మీ అది కాదు, ఎక్కడో చేయవలసిన పనులన్నీ ఇంట్లో చేస్తే డాడీకి అలాగే బాబాయికి తెలిసిపోతుంది అనగానే, సార్ ఇప్పుడు అలాంటి పనులేమీ కాదు సార్, నా పెళ్లి విషయం మీకు తెలుసు కదా, నాకు నాన్న వాళ్ళు ఎవరూ లేరు సార్, ఒక పల్లెటూరి సంబంధం వచ్చింది, ఆ అమ్మాయి చాలా బాగుంది, అలాగే వాళ్ళ నాన్నకి ఏకైక కూతురు, బోల్డ్ డబ్బుంది, పొలాలున్నాయి, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఖచ్చితంగా నేను సెటిల్ అయిపోతాను సార్ అని అంటారు. ఏంట్రా ఇలాంటి ట్విస్ట్ ఇచ్చావు, ఇప్పుడు నీ పెళ్ళికి మేము ఎలాంటి హెల్ప్ చేయాలి అనగానే ఇంతలో ధరణి అంటుంది, ఇప్పటికి కానీ ఒక మంచి పని చేసేవారు మీ దగ్గరికి రాలేదు అంటే ఈ అబ్బాయి పెళ్లి చూపులకి మనం వెళ్ళాలండి అని అంటుంది. మేడం గారు కరెక్ట్గా మాట్లాడారు. అవును సార్, మీరిద్దరూ శివపార్వతుల్లాగా నాకు పెళ్లి జరిపించేస్తే నేను ఆ పల్లెటూరి అల్లుడిగా చక్కగా సెటిల్ అయిపోతాను, ఇక ఏ దందాలు చేసుకోను, ప్రశాంతంగా ఉంటాను అని అంటారు ధనరాజ్. సరే సరే.
శైలేంద్ర, ఆ పెళ్ళేదో ఆ అబ్బాయికి చేసే, ఎందుకంటే వీళ్ళ వల్ల నువ్వు కొన్ని ఇబ్బందులు పడ్డావు, అలాగే లాభపడ్డావు. ఇప్పుడు నీపై డౌట్ రాకుండా ఉండాలంటే ఇలా పెళ్ళిళ్ళు ఫంక్షన్లకి వెళ్తేనే మీ నాన్నకి నువ్వంటే మంచివాడివని అర్థమవుతుంది అని అంటారు ఇక దేవయాని. అవునత్తయ్యా, ఇప్పుడు కానీ కరెక్ట్గా మీరు చెప్పారు. ఎప్పుడు పెళ్ళెప్పుడు అని అంటుంది ధరణి. ఏ ధరణి నువ్వాగు, ఏరా పెళ్ళెప్పుడు అని అంటారు. పెళ్ళి కాదు సార్, పెళ్లి చూపులు. పెళ్లి చూపులు అయిపోగానే వారం రోజుల కల్లా ముహూర్తాలు పెట్టించేసేసుకొని పెళ్లి చేసేసుకుంటాను, అప్పుడు మీతో నాకు ఏం పనుండదు అని అంటారు ధనరాజ్. సరే సరే ఎప్పుడు రావాలి అనగానే రేపు మార్నింగ్ సార్, మీ కారులోనే నన్ను తీసుకువెళ్ళండి అనగానే ఇదేంటి మా కారేంటి, మా కారులో నేను వస్తాను అని చెప్పి అంటారు. సార్ అంత డబ్బున్న వాళ్ళు పల్లెటూరు వాళ్ళకి స్పెట్సు అలాగే కారులో వస్తే చాలు సార్ పడిపోతారు, అందుకే మీ కారులో నేను దిగాలనుకుంటున్నాను ఆ ఊర్లో అని అంటారు. సరే సరే ఇప్పటిదాకా చెప్పిందంతా కూల్గా విన్నాను, నీ పెళ్ళయ్యే బాధ్యత నాది అని అంటారు Shailendra. Thank you so much sir అని చెప్పి వెళ్ళిపోతాడు ధనరాజ్. ఇది ఇలా ఉండగా సరోజ ఇంటికి వెళ్లకుండా ఇక రచ్చబండ దగ్గరికి వస్తుంది. ఇక వాళ్ళ నాన్న, ఏంటమ్మా సరోజ రేపు పెళ్లి చూపులు కదా ఇక్కడున్నావేంటి అనగానే, చూడు నాన్న, నాకిష్టం లేని పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తే నేను కూర్చుంటాననుకుంటున్నావా? చచ్చినా కూర్చోను. అందుకే బావంటే ఇష్టమని ఆ పెళ్లి కొడుక్కి చెప్తాను, ఇంటి దాకా రానివ్వను అనగానే, చూడు సరోజా నువ్వు ఇలా చేశావు అంటే ఖచ్చితంగా నేను ప్రాణాలు తీసుకుంటాను. ఈ ఊళ్ళో నాకు చాలా పేరుంది. కన్న కూతురు ఇలా తండ్రిపై తిరగబడింది, ఇక తనకిష్టం లేని పని చేస్తుంది అంటే ఇక నేను ఉండాల్సిన అవసరం లేదు. మీ అమ్మ ఎలాగూ చచ్చిపోయింది, నేను చచ్చిపోతే ఆ రంగాగాడిని పెళ్లి చేసుకొని ఆటోలో సినిమాలకి షికార్లకి వెళ్ళు అని అంటారు. నాన్న నాకు ఇష్టం లేని పెళ్లి చేసింది కాకుండా ఏంటిది, నన్నెందుకు బ్లాక్మెయిల్ చేస్తున్నారు అని అంటుంది. బ్లాక్మెయిల్ చేయట్లేదు, మంచి పనే చేస్తున్నాను అనగానే, సరే నాన్న నువ్వు చెప్పినట్టే పెళ్లి చేసుకున్నాననుకో, నాకు రిషి బావ ఇష్టమని వాళ్ళకి తెలిసిందనుకో, అప్పుడు నీ కూతుర్ని నీ పుట్టింట్లో వదిలి వెళ్ళిపోతారు, జీవితాంతం నేను అలాగే ఉండాలి అని అంటుంది సరోజ. అందుకే నేను ఒక ఐడియా పన్నాను, మన ఇంట్లో పెళ్లి చూపులు కాదు, ఆ రంగా ఇంట్లోనే పెళ్లి చూపులు. రంగా ఇంట్లోనే పెళ్లి చూపులు జరిగితే వాళ్ళకి ఎటువంటి అనుమానం రాదు. చూడమ్మా నువ్వు నా కూతురివి, నేను నీ తండ్రిని, నీకంటే ఎక్కువ తెలివితేటలు ఉంటాయి. అందుకే అత్తయ్యకి ఈ విషయం చెప్పే వస్తున్నాను, రేపు మన రంగా ఇంట్లోనే పెళ్లి చూపులు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఎందుకు మా నాన్న ఇలాంటి ట్విస్టులు ఇచ్చాడు? పోనీలే, బావ ఇంట్లో పెళ్లి చూపులైతే బావ ఖచ్చితంగా నా మీదున్న ప్రేమ బయట పెడతాడు, అప్పుడు గాని ఆ పెళ్లి చూపులు పక్కకి వెళ్ళిపోవు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది సరోజ.
తెల్లగా తెల్లవారుతుంది. ఇక వసుధార పిల్లలకి ట్యూషన్ చెప్తూ ఉంటుంది. రిషి డాబా పైకి వచ్చి వసుధారాని చూస్తూ ఉంటారు. కానీ వసుధార మాత్రం రిషి వైపు చూడకుండా పాఠాలు చెప్పుకుంటూ ఉంటుంది. మేడం గారికి కోపం వచ్చినట్టుంది, అందుకే నాన్నమ్మకి కావలసినవన్నీ కింద పెట్టేసి నన్ను చూడకుండా పైకి వచ్చేశారు అని చెప్పి, మేడం గారు మీరు ట్యూషన్ కూడా చాలా చక్కగా చెప్తున్నారు, నాకు కూడా చదువు చెప్పొచ్చు కదా, మీలా చదువుకోవడం అంటే నాకు ఇష్టమే అనగానే, సార్ మీరు జోకులు వేయడానికి ఇక్కడ ఎవరూ ఖాళీగా కూర్చోలేదు అనగానే, అయ్యో మేడం గారు నేను కూడా మీ దగ్గర చదువు నేర్చుకుంటాను, ఎందుకంటే చదువు లేకే కదా ఆటో నడుపుతున్నాను అని అంటారు. సార్ నాకు మీతో మాట్లాడడం లేదు, ఎందుకంటే నా రిషి సార్ని అనరాని మాటలు అన్నా మీతో నేను ఎందుకు మాట్లాడతాను, అందుకే మీకు నేను చదువు చెప్పను, నా రిషి సార్ నాకు చదువు చెప్పారు, అలాంటి రిషి సార్కి నేను చదువు చెప్పడం ఏంటి, జోక్ కాకపోతే అని చెప్పి అంటూ ఉంటుంది. అక్క అక్క రంగాబావ చాలా తెలివైనవాడు, చదువు తనకి వచ్చినా రాదని చెప్తున్నాడు అని అంటారు అక్కడున్న పిల్లలు. ఏంట్రా పిల్లలు, నిజం చెప్పాలంటే నాకెప్పుడు చదవచ్చు అనగానే, లేదు రంగా అన్నా, నువ్వు ఖచ్చితంగా ఒకరోజు పాఠాలు చెప్పడం మేమందరం విన్నాము, అందుకే నీకు చదవచ్చు, అక్క అక్క రంగా అన్నకి బాగా చదవచ్చు అనగానే, నాకు తెలుసు సార్, మీ దగ్గరే చదువు నేర్చుకున్నా నాకే మీరు పాఠాలు చెప్తారా అని చెప్పి మనసులో అనుకుంటూ రిషి వైపు చూస్తూ ఉంటుంది. మేడం గారు మీరు ఇప్పుడు కోపంలో ఉన్నారు, నేను కిందికి వెళ్తున్నాను అని చెప్పి ఇక రిషి కిందికి వస్తారు. వసుధార మనసులో అనుకుంటుంది, రిషి సార్ ఈరోజు రేపు నేను కిందికి రాను అంటే బామ్మగారికి ఏదైనా ఇవ్వాలంటే ఇచ్చేసి వస్తాను, మీకు నేను కనిపించకూడదు అనుకుంటున్నాను, నేను కనిపించకపోతే మీరంటే ఏంటి అన్నది నాకు తెలుస్తుంది, అప్పుడు మీరు రిషి అనే అని నాకు క్లియర్గా అర్థమవుతుంది అని చెప్పి ఇక వసుధార మనసులో అనుకుంటుంది. రిషి కిందికి రాగానే ఇక సరోజ వాళ్ళ బావ కిందికి వస్తారు. స్వీట్లు ఫ్రూట్లు అన్నీ ఇక బుజ్జి తీసుకుని వస్తారు. ఏంటి ఇక్కడేంటి అని అంటారు. ఒరే రంగా, పెళ్లి చూపులు ఎక్కడో అక్కడో ఎందుకు, అందుకే అత్తకి ఒంట్లో బాలేదు కదా, మన ఇంట్లోనే పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తున్నాను, మీరిద్దరూ ఎలాగూ సపోర్ట్ చేస్తారు కదా, అందుకే అక్కడ దాకా ఎందుకని ఇక్కడే చేస్తున్నాను అనగానే ఇక రిషి సరోజ వైపు చూస్తారు. బావా ఇప్పటికైనా చెప్పు, నువ్వంటే నాకు ఇష్టం, ఈ పెళ్లి చూపులు ఆపు అనగానే, సరోజా ముందు చక్కగా చీర కట్టుకొని రెడీ అవ్వు అన్నట్టు ఈ ఇంట్లో ఉన్న ఆ పిల్ల ఏది అనగానే, అయ్యో తను సరోజాని రెడీ చేస్తుంది కదా అనగానే, వెళ్ళి పిలవండి అని అంటారు రిషి. నువ్వే పిలవచ్చు కదా అని అంటారు ఇక సరోజా వాళ్ళ మామయ్య. నేను పిలిచినా తను రాదులే అని చెప్పి అంటారు రిషి.
చూడు రంగా, పెళ్లి చూపులకు రాగానే ముందుగా నువ్వు ఉండొద్దు, ఆడవాళ్ళు ఉంటే బాగుంటుంది కదా అనగానే, తను మన చుట్టం కాదు కదా మామయ్య, అందుకే పైన ఉంది, అయినా సరోజాకి తనకంటే బాగా రెడీ అవ్వడం వచ్చులే అని చెప్పి, బామ్మ టిఫిన్ చేసావా అని అంటారు. అరే రంగా, సరోజ మనసుని కష్టపెట్టద్దు అని అంటుంది వాళ్ళ నాయనమ్మ. చూడు నానమ్మ, తన మనసు కష్టపెడుతున్నది నేను కాదు, అదిగో వాళ్ళ నాన్నే అని అంటారు రిషి. సర్ సర్లే అత్త, పెళ్లి చూపులకి అన్ని ఏర్పాట్లు, ఫ్రూట్లు స్వీట్లు అన్నీ తీసుకుని వచ్చాను. అలాగే పెళ్లి చూపులు చూడ్డానికి వాళ్ళు బయలుదేరారంట. అసలే మంది పల్లెటూరు కదా, కారులో వస్తారు, లగ్జరీ కారులో వస్తారు, వాళ్ళకి అన్ని ఏర్పాట్లని చక్కగా చెయ్యాలి. ఒరే రంగా, ఇంకా ఏమైనా కావాలా అని అంటారు. ఏమో తెలీదు అని అంటారు రిషి. ఇది ఇలా ఉండగా ధరణి అలాగే దేవయాని శైలేంద్ర ముగ్గురు ధనరాజును తీసుకుని పెళ్లి చూపులకి బయలుదేరుతారు. అత్తయ్య, నిజంగా ఇప్పుడు మనం కామన్ మ్యాన్లా ఉన్నాము, అంటే అందరూ ఉన్న మనుషుల్లా ఉన్నాము. ఎప్పుడు ఈ పగ ఆ పగ అని ఇంట్లో ఉంటూ ఉంటారు. ఇప్పుడు పెళ్లి చూపులకని ప్రశాంతంగా తీసుకుని వస్తున్నారు అని అంటుంది ధరణి. ఏ ధరణి, నీకు మాటలు ఎక్కువయ్యాయి. పెళ్లి చూపులు జరిగాక ఇంతకు ముందులాగే ఉంటాం మేము అనగానే, సరే సరే ఈరోజైతే ప్రశాంతంగా ఉంటారు కదా అని అంటుంది ధరణి. చెప్పరా, ఎక్కడా అలా ఊరు? అసలే పల్లెటూరు లోపల దాకా వచ్చాము, కారు లోపలికి వెళ్ళట్లేదు అనగానే, సర్ సర్ ఈ కారు ఖచ్చితంగా రావాలి, అందుకే వేరే రూటు ఉంది అని చెప్పి ఇక ధన్రాజ్ వేరే రూటును చూపిస్తారు శైలేంద్రకి. కరెక్ట్గా సరోజా వాళ్ళ ఇంటి దగ్గరే ఆగుతుంది ఆ కారు. ఈ ఊరేంట్రా ఎంత ప్రశాంతంగా ఉంది అని అంటారు. సర్ సర్ నేను ఇక్కడికి వస్తున్నాను కదా, ఆ ప్రశాంతత పోయిచ్చేస్తాను, ఆ ప్రశాంతత పోగొడతాను అనగానే, అదేమీ కాదు, ఈ ఊళ్ళో నీకు పిల్లని ఎవరు చూశారు అనగానే, అయ్యో సార్, వాళ్ళ నాన్నకి డబ్బు ఆశ, నాకు డబ్బు ఆశ, ఇద్దరం కలిశాము, పెళ్లి చూపులు ఏర్పాటయ్యాయి, రండి సార్ వాళ్ళకి ఫోన్ చేస్తాను అని చెప్పి అంటారు ధన్రాజ్. ఇక సరోజ వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తారు. ఆ పెళ్లి చూపులు మా ఇంట్లో కాదు, మా అత్తగారింట్లో, మా అత్తగారికి ఒంట్లో బాగోలేదు, పెద్ద దిక్కు తానే కదా, అందుకే వాళ్ళ ఇంట్లోనే పెళ్లి చూపులు ఏర్పాటు చేశాము, కొంచెం ముందుకు రండి అని అంటారు అడ్రస్ చెప్తూ సరోజ వాళ్ళ నాన్నగారు. ఇక శైలేంద్ర, దేవయాని అలాగే ధరణి ముగ్గురు ఇక కరెక్ట్గా రిషి ఇంటికి చేరుకుంటారు. ఇక రిషికి ఇటువైపు సరోజ వాళ్ళ నాన్న చెప్తారు, చూడు రంగా, పైనున్న ఆ వసుధార నీ కిందికి తీసుకురా, ఎందుకంటే ఆడదిక్కు లేదు కదా అని అంటారు. సరే అని చెప్పి పైకి వెళ్తారు రిషి. ఇంతలో లోపలికి వెళ్ళి వసుధారాని పిలిచేలోపు వాళ్ళిద్దరినీ గదిలో పెట్టి లాక్ చేసేస్తారు ఇక సరోజ వాళ్ళ నాన్నగారు. చూడు రంగా, నువ్వు గనక ఖచ్చితంగా కింద ఉంటే నా కూతురు నిన్ను చేసుకుంటానని ముఖాన చెప్పి పంపిస్తుంది. ఒక గంట సేపు ఇక్కడ ఉన్నావు అంటే నా ప్రాబ్లం తీరిపోతుంది. ఇక పెళ్లి చూపులు అయిపోయాక నిజం చెప్పినా ఏమీ చేయలేవులే అని చెప్పి కిందికి హ్యాపీగా వచ్చేస్తూ ఉంటారు ఇటువైపు సరోజ వాళ్ళ నాన్నగారు. ఇంతలో శైలేంద్ర, ధరణి, ఇక ఇటువైపు ధనరాజ్ అందరూ ఇంట్లోకి వెళ్తారు. రండి రండి అని చెప్పి పెళ్లి చూపులన్నీ ఏర్పాటు చేయడంతో శైలేంద్ర అందరూ అంతా చూస్తూ ఉంటారు. ఇటువైపు రిషి వాళ్ళ నానమ్మ రాధమ్మ వాళ్ళని చూస్తూ ఉంటుంది. అమ్మాయిని తీసుకుని రండి అని చెప్పి అంటారు. అన్ని మాటలు అయిపోయాక సరోజాని బయటికి తీసుకుని వస్తారు వాళ్ళ నాన్నగారు. అమ్మాయి చాలా బాగుంది, అందుకే ఇంత ప్లాన్ వేశాను సార్ అనగానే, నోర్ముయ్, నీ వాగుడుతోనే వాళ్ళకి నిజం చెప్పేలా ఉన్నావు, సైలెంట్గా ఉండు అని అంటుంది దేవయాని. ఇక ఇది ఇలా ఉండగా రిషి తలుపు తీయబోతూ ఉండగా తలుపు ఎంతకీ ఇక డోర్ ఓపెన్ కాదు. ఏంటి సార్ ఇలా వచ్చారేంటి? నాకు మీ మీద కోపంగా ఉంది, వెళ్ళండి ఆ సరోజ పెళ్లి చూపులకి అన్ని ఏర్పాట్లు చెయ్యండి, ఆ సరోజ పెళ్లి చూపులు కూడా చెడగొట్టండి అనగానే, మేడం గారు డోర్ ఓపెన్ కావటం లేదు, అసలే కింద సరోజ పెళ్లి చూపులకి అన్ని ఏర్పాట్లు చేశారు వాళ్ళ నాన్న అనగానే, ఏ చేయడం మీకు ఇష్టం లేదా అని అంటుంది. ఎందుకు ఇష్టం లేదు మేడం గారు, మనసుకు నచ్చిన అమ్మాయి కోసం ఎదురు చూస్తున్నాను, కానీ నా మనసుకి ఇంతవరకు ఎవ్వరూ ఈ ఊళ్ళో నచ్చలేదు అనగానే, ఎందుకు నచ్చుతారు సార్, ప్రేమించి పెళ్లి చేసుకుని ఎంతగానో వెనకాల పడ్డారు, ఇప్పుడు ఎలా ఇష్టపడతారు అని చెప్పి అంటుంది వసుధార. మేడం గారు నేను ఎవరి వెనకాల పడలేదు అనగానే, సరే సరే డోర్ ఓపెన్ చేస్తాను అని చెప్పి వసుధార డోర్ ఓపెన్ చేసేలోపు వసుధార మీద తూలి పడిపోతారు రిషి. ఇక వసుధార చూస్తూ ఉంటుంది. మేడం గారు నా వైపు మీరేంటండి అలా చూస్తున్నారు, నాకేదోలా ఉంది అనగానే, అవునా నాకు కూడా అలాగే ఉంది, ముందే సరోజ పెళ్లి చూపుల్ని ఆపండి, ఎందుకంటే తన మనసుకి నచ్చలేదు కదా అని అంటుంది వసుధార. మేడం గారు నచ్చినవన్నీ మనకి జరగవు, సరోజాకి పెంచి పెళ్లి సంబంధం మావయ్య తీసుకొచ్చినప్పుడు చేసుకోవడమే మంచిది అని అంటారు రిషి. ఇక సరోజ అటువైపు ధనరాజ్ వైపు చూస్తూ, చూడండి మీరంటే అనగానే మా అమ్మాయి పెళ్లి చూపుల్లోనే నీ సంబంధం ఓకే అయిపోయింది బాబు, మీ బంధువులను తీసుకుని వచ్చి నిజంగా మా ఇంట్లో కాకుండా ఇక్కడ మా అత్తగారింట్లో పెళ్లి చూపులు చూశారు. మా అమ్మాయి కుందనపు బొమ్మలా ఉంది, ఇక నా ఆస్తంతా తనదే అనగానే, సరే సార్ ఇప్పుడు ఆ అమ్మాయికి నచ్చిందా లేదా అన్నది కనుక్కోవాలి కదా సార్ అని అంటారు. ఇక ధన్రాజ్, ఒరే పిచ్చి మొహమోడా, ఆ అమ్మాయికి నచ్చకపోతే ఇక్కడి నుండి వెళ్ళిపోతావా, అమ్మాయికి చాలా నచ్చినట్టు అనిపిస్తుంది అని అంటారు శైలేంద్ర. అవునవును తనని లోపలికి తీసుకువెళ్ళండి అని అంటారు. లోపలికి వెళ్ళిపోగానే ఈ రంగబావ ఎక్కడ ఉన్నాడు, ఈ పిడత మొహోనికి నేను కావాలా అని చెప్పి అనుకుంటుంది సరోజ. ఇక కరెక్ట్గా దేవయాని అలాగే ధరణి శైలేంద్ర పెళ్లి చూపులు పూర్తయ్యాక బయటికి వస్తారు. కరెక్ట్గా రిషి వసుధార కూడా డోర్ ఓపెన్ కావడంతో ఇక బయటికి వచ్చి వసుధార కిందికి చూస్తుంది. శైలేంద్ర దేవయాని ధరణి కనిపించడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వసుధార. ఇక రిషి కూడా కిందికి చూస్తారు. వాళ్ళ ముగ్గురిని చూడగానే షాక్ అయిపోతారు రిషి. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.